సంక్రాంతి పండుగ వేళ ఇంట్లో చిన్నపిల్లలకు భోగి పండ్లు పోయడం ఆనవాయితీ. మహబూబాబాద్ జిల్లాలో ఓ కుటుంబం మాత్రం కుక్కలకు భోగి పండ్లు పోశారు. అది కూడా వీధుల్లో తిరిగే స్ట్రీట్ డాగ్స్కు. మహబూబాబాద్ జిల్లా ఈదుల పూసపల్లి గ్రామానికి చెందిన పింగళి దీపిక కుటుంబం ఇది చేసింది. సంప్రదాయ పద్ధతిలో బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు, రేగు పండ్లతో భోగి పండ్లు శునకాలపై పోశారు. ఈ విధంగా శునకాలపై పండ్లు పోయడం వల్ల వాటిలో ఉన్న క్రూరత్వం తగ్గి ప్రేమాభిమానాలు పెరుగుతాయని వీరు విశ్వసిస్తున్నారు.
bhogi pallu పోస్తామో వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని దీవిస్తూ bhogi pallu ఎట్లయితే పోస్తామో, మేము ఎవ్రీ ఇయర్ కూడా మా కుక్కలకి ఇట్లాగే అవి కూడా మన పిల్లల్లాగా అనుకొని అవి కూడా ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పేసి వాటికి bhogi pallu పోయడం అనేది 12 ఏళ్ళ నుంచి మా ఇంట్లో కొనసాగుతుంది. సో మా అమ్మ నాన్న అలాగే పోయడం అలవాటు చేశారు, మేము కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నాము. సో వీధి కుక్కలు అని చెప్పి ఎవ్వరు కూడా అసహించుకోకుండా వాటిని ఒక పూట అన్నం పెట్టి జాలితో చూస్తే అవి అగ్రెషన్గా ఉండవు. సో వీధి కుక్కల నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మీ తరఫున మేము చెప్పేది ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరు ఒక వీధి కుక్కను అడాప్ట్ చేసుకుంటే అసలు వీధిలో కుక్కలు అనేవి ఉండవు.
వీధుల్లో తిరిగే కుక్కలను చేరదీసి వాటికి రోజుకు ఒక పూటైనా తిండి పెడుతుంటే వాటి వల్ల జనాలకు వచ్చే సమస్యలు క్రమంగా తగ్గుతాయని ఈ కుటుంబం చెబుతోంది.
రేకాయ తింటానన్నారు.
ఏదో చేస్తుంది తినడానికి. దారా రే.
రేకాయ పట్టుకుని రే.